ఈ నెల 20వ తేదీ అత్యంత శక్తివంతమైన karthika amavasya, కార్తీక మాసంలో చివరి రోజు. ఈరోజు వేప చెట్టు మొదట్లో ఈ ఒకటి పడేయండి చాలు, 2 నిమిషాల్లో మీ దరిద్రం పోయి కోట్ల డబ్బు వస్తుంది. వేప చెట్టు మొదట్లో ఇది పడేస్తే మీ జాతకం మారిపోతుంది. మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఉద్యోగంలో, వ్యాపారంలో అభివృద్ధి ఉండటం లేదని బాధపడేవారు, జీవితంలో పైకి ఎదగలేకపోతున్నామని అనుకునేవారు అమావాస్య రోజు వేప చెట్టు మొదట్లో ఇది పడేయండి. ఎందుకంటే వేప చెట్టు మన జీవితంలో ఉన్న కష్టాలను తొలగించి సుఖాలను ప్రసాదిస్తుంది. హిందూ మతంలో వేప చెట్టుకు ప్రత్యేక స్థానం ఉంది. ఈ వేప చెట్టును పూజిస్తే దేవతలు, దేవుళ్ళు సంతోషిస్తారని జ్యోతిష్య శాస్త్రం చెప్తుంది. ఈ వేప చెట్టుపైనే దేవుళ్ళు నివసిస్తారని నమ్ముతారు. అందుకే ఈ చెట్టుకు పూజలు చేస్తూ ఉంటారు. వేప చెట్టును పూజిస్తే మన జీవితంలో బాధలన్నీ కూడా పోతాయని నమ్ముతారు. వేప చెట్టులో ఇద్దరు దేవతలు కలిసి నివసిస్తూ ఉంటారు. ఒకరు దుర్గామాత, మరొకరు సీతామాత. అందుకే ఈ చెట్టును పవిత్రంగా భావిస్తారు. రోజు పూజ చేస్తారు. వేప చెట్టును పూజించటం వల్ల మనం సకల బాధల నుండి బయటపడగలుగుతాము. వేప చెట్టును పూజిస్తే మన జీవితంలో ఉన్న నెగిటివిటీ తొలగిపోతుంది. అంతేకాకుండా ఇది మన జీవితంలో సానుకూలతను పెంచుతుంది. శనిదోషం ఉంటే ఎక్కడా లేని సమస్యలు మనల్ని చుట్టేస్తూ ఉంటాయి. అందుకే శనిదోషం పోయేందుకు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మీకు శనిదోషం ఉంటే రోజు వేప చెట్టును పూజించాలి. ఇది శనిదోషం నుండి మీకు ఉపశమనాన్ని కలిగిస్తుంది. అలాంటి వేప చెట్టు మొదట్లో అమావాస్య రోజు ఏం పడేయాలి అనే విషయాన్ని ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ఈ karthika amavasya గురించి ఒక చిన్న పురాణ కథ ఉంది. ఒకసారి ఒక దరిద్ర బ్రాహ్మణుడు తన పేదరికం పోయేందుకు ఆ మహాశివుడి గురించి ఆరాధన చేశాడు. దానికి ఆ మహాశివుడు ప్రత్యక్షమై, ఓ బ్రాహ్మణ శ్రేష్ఠుడా, నీ కోరిక ఏమిటి అని అడుగుతాడు. దానికి ఆ బ్రాహ్మణుడు ఎంతో సంతోషించి పలు విధాలుగా స్తుతించి ఇలా అంటాడు, స్వామి, నేను కడు పేదరికాన్ని అనుభవిస్తున్నాను. భార్యాబిడ్డలకు తిండి కూడా పెట్టలేకపోతున్నాను. నాకు ఈ బాధ పోయి నా భార్యాబిడ్డలకు ఆకలి దప్పులకు గుడ్డకు లోటు లేకుండా దీవించమని కోరతాడు. దానికి ఆ మహాశివుడు ఇలా అంటాడు, చూడు నాయనా, నీవు నీ రాజుతో చెప్పి karthika amavasya రానుంది. ఆ రోజు ఎవరూ నగరంలో దీపాలు వెలిగించరాదని, నీ దీపాలు మాత్రమే వెలిగించుకునే విధంగా అనుమతి పొందు. ఆ రాత్రికి లక్ష్మీదేవి నగర సంచారం చేస్తూ మిలమిలా మెరుస్తున్న నీ ఇంటిలోకి ప్రవేశిస్తుంది. అప్పుడు నీవు లక్ష్మీదేవిని ఇలా అను, అమ్మా, నీవు చంచల స్వభావం కలదానివి. నీవు అచంచలంగా నా ఇంట్లో 3 తరాల పాటు నివసించాలనుకుంటేనే నా ఇంట్లోకి రా అని పలుకు. అప్పుడు బయట చీకటిని భరించలేక karthika amavasya అంధకారంలో కూడా ఇటువంటి ప్రకాశాన్ని వెలిగించిన నీ పురుషార్థానికి లక్ష్మీమాత ప్రసన్నురాలై వెంటనే వరమిస్తుంది అని ఆ మహాశివుడు బ్రాహ్మణుడికి చెప్తాడు. దానికి ఆ బ్రాహ్మణుడు ఎంతో సంతోషించాడు. ఇక ఒకరోజు బ్రాహ్మణుడు రాజుగారిని దర్శించి తన పాండిత్యంతో రాజును ఎంతో సంతోషపెట్టాడు. ఇక రాజు, ఓ పండితుడా, నీకు ఏం కావాలి, ఎంత ధనం కావాలి అని అడుగుతాడు. దానికి బ్రాహ్మణుడు ఇలా అంటాడు, రేపు karthika amavasya కాబట్టి రేపు నగరంలో ఎవరూ దీపాలు వెలిగించరాదు అని ఆజ్ఞ ఇవ్వండి అన్నాడు. దానికి రాజు, ఓ బ్రాహ్మణుడా, ఇంత సంతోషపెట్టి కేవలం ఈ చిన్న కోరిక అడుగుతున్నావా? సరే, ఆ రోజు రాత్రి నగరంలో ఎవరూ కూడా దీపాలను వెలిగించకుండా నేను దండోరా వేయిస్తాను అన్నాడు. రాజు ఆ ప్రకారంగా ఆజ్ఞ జారీ చేశాడు. ఆ రాత్రి బ్రాహ్మణుడు చక్కగా దీపాలు వెలిగించాడు. అప్పుడే నగరంలోకి లక్ష్మీమాత అడుగుపెట్టింది. ఆ నగరంలో ఏ ఇంట్లో కూడా ఒక్క దీపం లేదు. కానీ ఒక బ్రాహ్మణుడి ఇంట్లో వైకుంఠానికి వెలుగులు విరజిమ్మే దీపపు కాంతి కనిపించింది. ఇక వెంటనే ఆ ఇంట్లోకి ప్రవేశించాలని లక్ష్మీదేవి ద్వారం దగ్గరకు వెళ్తుంది. ఇక బ్రాహ్మణుడు వచ్చింది లక్ష్మీదేవి అని గ్రహించి, అమ్మా, నీవు చంచలమైన అమ్మవు, నీవు నా ఇంట్లోకి వస్తే 3 తరాల పాటు ఉండాలి, లేదా రావద్దు అంటాడు. ఇక లక్ష్మీదేవి అమ్మవారు ఆ దీపపు కాంతులకు ఎంతో సంతోషించి సరే ఉంటానని ఇంట్లోకి వెళ్తుంది. అలా లక్ష్మీమాత ఆ బ్రాహ్మణుణ్ణి ధనవంతుణ్ణి చేస్తుంది. కాబట్టి karthika amavasya రోజు వెలిగించే దీపానికి అంతటి శక్తి ఉంటుంది. ఈ రోజు సాయంత్రం 5:32 నుండి 6:49 మధ్య మీ ఇంట్లో ఇలా దీపాన్ని వెలిగిస్తే చాలు, ఆ మహాశివుడి మరియు లక్ష్మీదేవి అనుగ్రహం పొంది అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈరోజు సాయంత్రం ఇంట్లో పూజామందిరం ముందు అష్టదళ పద్మముగ్గు వేసి దానిపై ఒక తమలపాకు ఉంచాలి. దానిపై ఒక మారేడు ఆకు ఉంచాలి. మారేడు ఆకు లభించకపోతే రావి ఆకు ఉంచాలి. దాని మీద ప్రమిద ఉంచి 5 ఒత్తులు విడివిడిగా వేసి ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించాలి. ఇలా 2 దీపాలు వెలిగించాలి. ఇలా ఈ సమయంలో ఎవరైతే వెలిగిస్తారో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెట్టి అష్టైశ్వర్యాలు కలిగిస్తుంది. ఆ ఇంట్లో దరిద్రం మొత్తం పోతుంది. ఆ ఇంట్లో వారు నిండు నూరేళ్లు జీవిస్తారు. కార్తీక మాసంలో అమావాస్యకు ఉన్న ప్రత్యేకత ఏంటంటే, కార్తీక మాసంలో వచ్చే అమావాస్య రోజు ఎవరైతే తెల్లవారుజామున నదికి వెళ్ళి నదిలో స్నానం చేస్తే వారికి కార్తీక మాసం నెలంతా నదీ స్నానం చేసిన ఫలితం కలుగుతుందని స్కాందపురాణంలో చెప్పారు. కాబట్టి ఈ కార్తీక మాసంలో నదికి వెళ్ళి నదీ స్నానం చేయలేని వారు ఒక్క karthika amavasya రోజు నదికి వెళ్ళి నదిలో స్నానం చేయండి. కార్తీక మాసం 30 రోజులు నదీ స్నాన ఫలితం కలుగుతుంది. అలానే అమావాస్య సందర్భంగా ఉదయాన్నే సూర్యోదయానికి పూర్వమే తలస్నానం చేయాలి. తలస్నానం అంటే కేవలం తల మీద నీళ్లు పోసుకోవటం మాత్రమే. తల మీద నీళ్లు పోసుకొని తలస్నానం చేయాలి. అదేవిధంగా అమావాస్య సందర్భంగా కార్తీక మాసంలో అన్నదానం చేస్తే చాలా మంచిది, లేదా వస్త్రదానం చేస్తే చాలా మంచిది. చాలామందికి అన్నదానం చేయించాలని ఉన్నా వారికి స్తోమత ఉండదు. అలాంటి వారు ఈ కార్తీక మాసం చివరి రోజు లేదా కార్తీక మాసంలో ఒక మారేడు చెట్టు కింద ఒకరికి అన్నదానం చేస్తే చాలు, వారికి కోటి మందికి అన్నదానం చేసిన ఫలితం వస్తుంది. కాబట్టి కార్తీక మాసంలో కనీసం ఒకరికి మారేడు చెట్టు కింద అన్నదానం చేయండి. అన్ని దానాల కంటే అన్నదానం గొప్పది. కాబట్టి కార్తీక మాసంలో వచ్చే అమావాస్య రోజు అన్నదానం చేస్తే మీకు ఉన్న అష్టదరిద్రాలు, జాతక దోషాలు పోయి సకల శుభాలు కలుగుతాయి. ఒకరికి కూడా అన్నదానం చేసే స్తోమత లేకపోతే ఒకరికి పెరుగు అన్నాన్ని కొద్దిగా ప్యాకెట్లో వేసి ఒక పేదవాడికి పెట్టండి. ఇలా చేసిన అష్టదరిద్రాలు పోయి జాతక దోషాలు పోయి అన్ని శుభాలే కలుగుతాయి. karthika amavasya రోజు రాత్రిపూట ఎట్టి పరిస్థితుల్లో భోజనం చేయకూడదు. పగలు మాత్రమే భోజనం చేయండి. రాత్రిపూట భోజనం చేయకూడదు. అమావాస్య సందర్భంగా దానం చేస్తే చాలా మంచిది. అమావాస్య రోజు పాలు ఎవరికైనా దానంగా ఇస్తే భయంకరమైన పితృదోషాలు తొలగిపోతాయి. అలానే karthika amavasya రోజు రావి చెట్టు కింద ఆవ నూనెతో దీపం పెడితే చాలు, అలా పెట్టిన పితృదోషాలు తొలగిపోతాయి. అలాగే ఐశ్వర్య ప్రాప్తి కోసం karthika amavasya రోజు నవధాన్యాల పరిహారం పాటించాలి. అది ఎలాగంటే లక్ష్మీదేవిని karthika amavasya సందర్భంగా పూజించాలి. అమ్మవారికి తామరవత్తులతో దీపం పెట్టి అమ్మవారికి నవధాన్యాలు నైవేద్యంగా సమర్పించాలి. నీళ్ళల్లో నవధాన్యాలు వేసి ఆ నవధాన్యాలు లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించాలి. ఆ తరువాత ఆ నవధాన్యాలను ఎక్కడైనా పరిశుభ్రమైన స్థలంలో చల్లి అవి మొలకలు వచ్చాక వాటిని ఆవుకు తినిపించాలి. ఇలా చేస్తే వారికి జీవితంలో డబ్బుకు లోటు ఉండదు, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. చాలామంది karthika amavasya రోజు 365 ఒత్తులను వెలిగించవచ్చా అని అడగటం జరిగింది. కార్తీక పౌర్ణమి రోజు 365 ఒత్తులను వెలిగించటం కుదరని వారు మళ్ళీ ఎప్పుడు వెలిగించాలి అని చాలామంది అడిగారు. మరి కార్తీక పౌర్ణమి రోజు 365 ఒత్తులు వెలిగించటం కుదరని వారు లేదా మళ్ళీ వెలిగించాలి అనుకునేవారు మళ్ళీ ఏ రోజు వెలిగిస్తే కోటి రెట్ల పుణ్యమో అంతటి ఫలితం కలుగుతుందో తెలుసుకుందాం. 365 ఒత్తులను వెలిగించటానికి ఈ నెలలో అత్యంత పర్వదినం మళ్లీ వచ్చింది. ఈ రోజుకు కార్తీక పౌర్ణమికి ఉన్నంత శక్తి ఉంటుంది. ఈ రోజుకు అత్యంత శక్తి ఉంటుంది. ఈ రోజు పరమేశ్వరుని ఆరాధించే ముక్కోటి దేవతలు, అన్ని రకాల శక్తులు, నవగ్రహాల శక్తులు ఈ రోజు శివలింగంలో ఇమిడి ఉంటాయి. ఈ రోజు భక్తి శ్రద్ధలతో ఒక చెంబుడు నీటిని శివలింగం మీద పోసి ఒక మారేడు దళాన్ని శివలింగానికి సమర్పిస్తే వారి సమస్త పాపాలు పోగొట్టి అఖండ ఐశ్వర్యాన్ని ఆ మహాశివయ్య ప్రసాదిస్తాడు. ఇలాంటి అద్భుత శక్తి ఉండే రోజు 365 ఒత్తులను వెలిగిస్తే 365 రోజులు వెలిగించిన పుణ్యం వస్తుంది. కార్తీక పౌర్ణమికి ఉండే శక్తి ఈ అద్భుతమైన రోజుకు ఉంటుంది. ఈ రోజు ఎవరైతే 365 ఒత్తుల దీపాన్ని ఆవు నెయ్యితో వెలిగిస్తారో వారి సకల పాపాలు పోవటంతో పాటు 365 రోజులు మన ఇంట్లో నిత్యం దీపారాధన చేసిన పుణ్యాన్ని పొందుతారు. కార్తీక పౌర్ణమి రోజు చాలామంది 365 ఒత్తులను వెలిగిస్తారు. కానీ ఆ రోజు అందరికీ కుదరకపోవచ్చు, ఏదో ఒక అడ్డం రావచ్చు. అలా వెలిగించటం కుదరని వారు అత్యంత శక్తివంతమైన karthika amavasya రోజు వెలిగించటం వల్ల అంతటి ఫలితాన్ని ఖచ్చితంగా పొందుతారు. ఈ రోజు సాయంత్రం ప్రదోషకాలంలో ఇంట్లో లేదా గుడిలో మీరు 365 ఒత్తులను వెలిగించవచ్చు. సాయంత్రం ప్రదోషకాలంలో కుదరకపోతే ఈ రోజు ఏ సమయంలోనైనా వెలిగించవచ్చు. 365 ఒత్తులను వెలిగించి ఓం నమఃశివాయ అనే పంచాక్షరి నామాన్ని జపించాలి లేదా కార్తీక పురాణాన్ని చదవాలి. ఇలా 365 ఒత్తులు ఆహుతి అయ్యే వరకు ఉండాలి, అంతేకాని మధ్యలో వెళ్ళిపోకూడదు. ఇంట్లో తులసి కోట ముందు లేదా బావి లేదా బోరు ముందు కూడా ఇలా 365 ఒత్తుల దీపాన్ని వెలిగించవచ్చు. ఇంట్లో కూడా ఇలా 365 ఒత్తులు వెలిగించే సమయంలో శివ పంచాక్షరి నామాన్ని జపిస్తూ ఉండాలి. 365 ఒత్తులు ఆహుతి అయ్యాక ఈ భస్మంపై కొద్దిగా నీరు చల్లి ఆ బూడిదను తీసుకువెళ్ళి నీటిలో కలిపి ఆ నీటిని చెట్టు మొదట్లో పోయాలి. ఆ తరువాత దీపం వెలిగించిన దగ్గర శుభ్రం చేయాలి. ఈ అద్భుతమైన karthika amavasya రోజు నిరభ్యంతరంగా 365 ఒత్తులను వెలిగించవచ్చు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఎంతో పవిత్రమైన మరియు శక్తివంతమైన అమావాస్య రోజు వేప చెట్టు మొదట్లో ఏం పెట్టాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనలో చాలామంది గ్రహ సంచారం బాగోలేదని, తలరాత బాగోలేదని, ఏ పనిపై ఇంట్రెస్ట్ రావటం లేదని, అన్నింటిలో నష్టాలు ఎదుర్కొంటున్నామని, మా చుట్టుప్రక్కల వారు అందరూ కూడా బాగున్నారు కానీ మేము మాత్రం ఇంకా పేదరికాన్ని అనుభవిస్తున్నామనుకుంటూ తమలో తామే మదనపడిపోతూ ఉంటారు. మీ జీవితంలో ప్రశాంతత, ఆనందం ప్రవేశించాలంటే అమావాస్య రోజు వేప చెట్టు దగ్గర ఒక పని చేయాలి. ఈ పని చేశాక 2 నిమిషాల్లో మీరు మీ దరిద్రం నుండి బయటపడగలుగుతారు. 2 నిమిషాల్లో మీకున్న అశాంతి సమస్యలు తొలగిపోతాయి. అసలు వేప చెట్టు మొదట్లో ఏం పడేయాలంటే 2 లవంగాలు. మీరు 2 లవంగాలు తీసుకొని ఆ 2 లవంగాలు తీసుకొని మీకున్న ఆరోగ్య ఆర్థిక సమస్యల గురించి చెప్పుకొని, అలానే మీరు ఎవరి వల్లనైనా సమస్యలు ఎదుర్కొంటున్నట్లయితే వారి గురించి, వ్యాపార ఉద్యోగ సమస్యల గురించి, వాటన్నిటి గురించి చెప్పుకొని ఇంటి నుండి బయటకు వచ్చి మీ తల చుట్టూ ఆ లవంగాలతో దిష్టి తీసుకొని ఆ తరువాత మీ ఇంటికి దూరంగా ఉన్న వేప చెట్టు మొదట్లో పడేయండి. ఈ పరిహారం మీరు ఏ సమయంలో చేసినా పర్వాలేదు. లవంగాలు మన జీవితంలో ఉన్న సమస్యలను తొలగిస్తాయి, నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తాయి. లవంగాలతో పరిహారం చేయటం వల్ల అనేక ఉపయోగాలు ఉన్నాయి. అంతేకాదు, ఇంట్లో లవంగాలు ఉంటే ఆర్థిక సమస్యలు దరిచేరవు. పరిహార శాస్త్రంలో లవంగాలకు చాలా ప్రత్యేకత ఉంది. లవంగాలతో అమావాస్య రోజు పరిహారం చేస్తే సకల శుభాలు కలుగుతాయి. పూజ గదిలో లవంగాలు ఉంచటం వల్ల మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాదు. అంటే వారంలో ఒక్కసారి కానీ పౌర్ణమి అమావాస్య తిథులు వచ్చినప్పుడు పూజ గదిలో దీపం వెలిగించి అందులో 2 లవంగాలు వేయాలి. ఇలా లవంగాలు వేసి మనం దీపం వెలిగిస్తే సకల దోషాలు తొలగిపోతాయి. ఇలా చాలా రకాల పరిహారాలు చేసుకోవచ్చు. 2 లవంగాలతో దిష్టి తీసుకొని వాటిని వేప చెట్టు మొదట్లో పడేస్తే మీకు ఉన్న దోషాలన్నీ 2 నిమిషాల్లో పోతాయి. లవంగాలను వేప చెట్టు మొదట్లో పడేస్తే మీరు ఎదుర్కొంటున్న ఆరోగ్య సమస్యల నుండి బయటపడగలుగుతారని పరిహార శాస్త్రంలో చెప్పబడింది. ఆరోగ్యపరంగా, పరిహారాల పరంగా లవంగాలు చాలా మేలు చేస్తాయి. లవంగాలు మసాలాలో ఒక ముఖ్యమైన పదార్థం. ఇందులో ఎన్నో గొప్ప సుగుణాలు ఉన్నాయి. వీటిని తినటం వల్ల చాలా లాభాలు ఉన్నాయి. అవేంటో తెలుసుకుందాం. ఇది బరువు తగ్గటానికి బాగా హెల్ప్ చేస్తుంది. లవంగాలను తీసుకుంటే క్యాన్సర్, షుగర్, పంటి నొప్పి, కడుపు పూత లాంటి సమస్యలు దూరం అవుతాయి. లవంగాలు నోటి ఆరోగ్యానికి హెల్ప్ చేస్తాయి. వీటిని తీసుకోవటం వల్ల నోటిపూతలు, దంతాల వాపు, చిగుళ్ళ వాపు వంటి వాటికి ఎంతో మేలు చేస్తాయి. లవంగాలు రక్తాన్ని శుద్ధి చేస్తాయి. ఇందులో యాంటీ ఇన్ఫ్లమేటరీ మరియు యాంటీ ఆక్సిడెంట్స్ మనకు రోగాలు రాకుండా సహాయం చేస్తాయి. అంతేకాకుండా లవంగాలలోని యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు మన ఇమ్యూనిటీ పవర్ను పెంచుతాయి. లవంగాలు క్యాన్సర్తో పోరాడటంలో హెల్ప్ చేస్తాయి. క్యాన్సర్ అభివృద్ధిని నిరోధించటంలో సహాయపడతాయి. కడుపులో అల్సర్తో బాధపడేవారు లవంగాలు తీసుకోవటం వల్ల చాలా మేలు చేస్తాయి.
లవంగాలు ఆరోగ్యపరంగా కూడా మీకు ఎంతో మేలు చేస్తాయి. అలానే లవంగాలు మన జీవితంలో ఉన్న బాధలను, దరిద్రాన్ని దూరం చేస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అమావాస్య రోజు వేప చెట్టు మొదట్లో 2 లవంగాలు వేయండి. ఈ పరిహారం చేసి మీకు పట్టిన దరిద్రాన్ని వదిలించుకొని ఆనందంగా జీవించండి.